హాయ్ అండి, సింపుల్ అండ్ టేస్టీగా కాకరకాయ ఫ్రైని ఏ విధంగా చేయాలో చూపిస్తున్నాను అనమాట ఈ వీడియోలో. మీరు ఒక్కసారి ఇలా చేసుకొని తిన్నారంటే అస్సలు చేదనేదే ఉండదు అనమాట. వీడియోలోకి వెళ్తే ఫస్ట్ మనం కాకరకాయలని ఈ విధంగా రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే మీకు ఇష్టమైన షేప్లో అయినా సరే కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా అన్నింటినీ కట్ చేసి పెట్టుకోవాలి. దీంట్లో గింజల్ని తీసైనా వేసుకోవచ్చు, లేదంటే అలాగైనా సరే వేసుకోవచ్చు అనమాట. నేనైతే గింజలు మొత్తం తీసేసి వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో కాస్త ఉప్పు అండ్ అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకొని మొత్తం కలిసే విధంగా పైకి కిందికి ఈ విధంగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత దీన్ని మూత పెట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచనివ్వాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత ఈ మూత తీసి చూసిన తర్వాత దీన్ని మళ్ళీ ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత చేతితో బాగా పిసకాలన్నమాట. మన బలమంతా ఉపయోగించి బాగా మిక్స్ చేసుకొని ఈ విధంగా పిండామంటే దీంట్లోని రసం అంతా బయటకు వచ్చేస్తుంది. దీనివల్ల యూజ్ ఏంటంటే చేదు అనేది ఉండదన్నమాట. ఎంత గట్టిగా పిసికితే అంత రసం మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఈ విధంగా రసం మొత్తం బయటకు వచ్చిందంటే మనకు చేదు అనేది అస్సలు ఉండదు. బట్టి ఎంత వీలైతే అంత గట్టిగా పిండి మనం కాకరకాయల్ని పక్కకు తీసుకోవాలన్నమాట. నేను యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను అనమాట. ఈ ప్రాసెస్ చాలా మంచిగా అనిపించింది. అలాగే చేదు కూడా ఎక్కువ అనిపించదు అని చెప్పేసి ఇదే ప్రాసెస్ని ఎప్పుడూ కంటిన్యూ చేస్తూనే ఉంటాను. కానీ మా అమ్మ ఇలా చేయకుండా వేరే విధంగా చేస్తుంది, అది కూడా బాగుంటుంది. కానీ ఫుల్ డ్రైగా ఉంటుంది, అంత మంచిగా అనిపించదు అనమాట. చపాతీలోకి తినాలన్నా కూడా కొద్దిగా అయినా గ్రేవీ ఉండాలి కదా, అలా ఉంటేనే బాగుంటుంది కాబట్టి ఇలా చేసుకుంటాను నేను. చూసారా ఎంత వాటర్ వచ్చింది. ఈ వాటర్ మొత్తం పక్కకు తీసుకొని మనం స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని కాకరకాయలను మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ ఏం వేయకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఏం వేయకుండా ఫ్రై చేసుకున్నామంటే దీంట్లోనే ఉన్న వాటర్ కూడా కొద్దిగా బయటికి వెళ్ళిపోతుంది అనమాట. మంచిగా ఈ విధంగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, వాటర్ ఏమైనా ఉంటే కూడా బయటికి వచ్చేస్తుంది. తర్వాత ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లోకి తగినంత ఆయిల్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకొని మొత్తం కలర్ చేంజ్ అయిపోయి మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేస్తూనే ఉండాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉంచాలన్నమాట. కర్రీని లో ఫ్లేమ్లో పెట్టి చేసుకుంటేనే చాలా టేస్టీగా వస్తుందండి. ఈ కర్రీయే కాదు, ఏ కర్రీ అయినా ఫ్లేమ్ చాలా చిన్నగా పెట్టి చేస్తాను. ఎక్కువసేపు అయినా సరే కానీ టేస్ట్ చాలా బాగుంటుందని చెప్పేసి అలా చేస్తాను. ఆ కాకరకాయలు కలర్ చేంజ్ అయిపోయి మెత్తపడ్డాయంటే ఒక ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. ఈ విధంగా తీసుకున్న తర్వాత మనకు ఆయిల్ సరిపోతుంది అనుకుంటే ఓకే, లేదు ఇంకా కావాలనుకుంటే కొద్దిగా ఆయిల్ వేసుకొని దాంట్లోకి మనం పోపు దినుసులు వేసుకోవాలి. నేనైతే ఆవాలు జీలకర్ర వేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయలు వేసుకున్నాను అనమాట. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నాను. వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అయితే ఈ కాకరకాయ ఫ్రై ఎక్కువ రోజులు ఉండాలంటే మనం ఆనియన్స్ వేసుకోవాల్సిన అవసరం లేదు. నార్మల్గా కర్రీ మొత్తం ప్రాసెస్ సేమ్ చేసుకోవచ్చు, కానీ ఒక ఆనియన్స్ ఒకటి స్కిప్ చేయొచ్చు.
లేదు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే చేసుకొని తినేసేయచ్చు అని అనుకుంటే మాత్రం ఇందులో ఉల్లిపాయలు వేసుకోండి, బాగుంటుంది. తర్వాత దీంట్లోకి తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయలను దాంట్లో వేసుకోవాలి. వీటిని కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఆనియన్స్ అన్నీ మంచిగా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి తగినంత పసుపు అండ్ ఉప్పు, కారం, ధనియాల పొడి అన్నిటినీ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మిక్స్ చేసుకున్నామంటే ఆ మసాలాలు మొత్తం కర్రీకి పట్టాలన్నమాట. ఈ విధంగా పట్టిన తర్వాత కాసేపు మగ్గించుకున్నామంటే మనకు కాకరకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. ఇది చపాతీలోనే కాదు, అన్నంలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.